ఎవరైనా సరే ప్రకృతికి అనుగుణంగా జీవించాలి. విరుద్ధంగా జీవిస్తే అన్నీ అనర్థాలే. మనం కనుక యుగ యుగాల నుంచి గమనిస్తే మానవులే కాదు, సమస్త జీవరాశి పగలు తమ పనులు చేసుకుంటాయి, రాత్రి నిద్రపోయి రాత్రి విశ్రాంతి తీసుకుంటాయి. అలా చేయడం వల్ల పనిచేసే అవయవాలు, ఇంద్రియాలు కోల్పోయిన శక్తిని తిరిగి పొందుతాయి. అంచేత మళ్ళీ పగలు యథాప్రకారం తమ పనులు తాము ఉత్సాహంగా చేసుకోగలుగుతాయి. ఇది ప్రకృతిలో ఉన్న ఏర్పాటు. సృష్టిలో రాత్రి పగలు అన్నది ఉండడానికి ఇదే కారణం. ఈ అవసరం లేకపోతే ఈ పగలు రాత్రి అన్నవి ఉండవు, ఎప్పుడు పగలే ఉంటుంది. సృష్టికర్త ఆ రకమైన ఏర్పాటు చేసి ఉండేవాడు.